భారీ అగ్ని ప్రమాదం. అనకాపల్లి కైలాసపట్నంలో జరిగిన అగ్ని ప్రమాదంలో 8 మంది ప్రాణాలు కోల్పోయారు. మృతులు అప్పికొండ తాతబాబు, సంగరాతి గోవిందు, రామలక్ష్మి, దేవర నిర్మల, పురం పాప, వేణుబాబు, సేనాపతి బాబురావు 56 సంవత్సరాలు మనోహర్గా పోలీసులు గుర్తించారట. దీని మీద మన పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, దాంతోపాటు నారా లోకేష్ బాబు వీళ్ళందరూ స్పందించారు. సో చాలా దిగ్భ్రాంతికి గురయ్యారు వీళ్ళు. దాంతో పాటు వాళ్ళకు వైద్య సేవలు అందించాలి. ఇంకా ఎవరికైతే గాయాలైనాయో వాళ్ళకి వైద్య సేవలు అందించాలి. దాంతోపాటు వాళ్ళ కుటుంబాలకు ఆర్థికంగానో ప్రత్యక్షంగా పరోక్షంగా ఖచ్చితంగా గవర్నమెంట్ ఖచ్చితంగా ఆదుకోవాలి. సో అక్కడ సంఘటన ఎట్లా ఏం జరిగింది అనే దాని గురించి పోలీసులు ఎంక్వైరీ ఖచ్చితంగా చేయాల్సి ఉంది. సో ఈ 8 మంది మన అనకాపల్లిలో కైలాసపట్నంలో అగ్ని ప్రమాదం జరిగిందిగా, ఆ అగ్ని ప్రమాదంలో ఒక 8 మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇది చాలా బాధాకర విషయం. ఇది బ్యాడ్ లక్ అనుకోవచ్చు మనం.